Hi friends, welcome back to our channel Lavanya jana 112. ఈరోజు మా ఇంట్లో poleramma తల్లికి పొంగలి పెట్టుకుంటున్నాము. మా హస్బెండ్ మొక్కుబడి, అందుకని అందరు రెడీ అవుతూ ఉన్నారు. చూడండి, వేదశ్రీ అయితే అసలు ఫోటోలే తీసుకోవట్లేదు. చూడండి అమ్ములు, ఇటు చూడు అమ్ములు, చూడండి బొమ్మలే చూడాలంట. కింద రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా కొంతమంది వేరే దగ్గరికి వెళ్ళి రెడీ అవుతూ ఉన్నారు.
ఇదే అండి దేవుడికి పెట్టబోయే పొట్టేలు. వేరే వాళ్ళ ఇంటి దగ్గర మేపుతూ ఉన్నాము దాన్ని. కానీ వాళ్ళు మేపలేక మేము మేపలేమనేసరికి ఇంకెలాగో మొక్కుబడి ఉంది కదా అని తీసుకొచ్చేసాము. ఇంటి ముందంతా ముగ్గులు బాగా వేసామండి. వర్షం వల్ల అంతా రంగులు పోయి అట్లా అయిపోయింది. వర్షం తగ్గాక ఇంకా గుడికి బయలుదేరాలి. ఇక్కడ అమ్మవారికి కావాల్సినవన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. అంబలి అది రెడీ చేస్తున్నారు. అమ్మవారికి చాలా ఇష్టమైంది అంబలంటే, అందుకని అది రెడీ చేస్తున్నారు. వేప మండలు కంపల్సరీ ఉండాలి. ఇక్కడ వంటకు కావాల్సిన సామాన్ని బయట పెట్టేసాము. అంబలైతే ఇలా రెడీ కలిపాడు మా హస్బెండ్.
ఫోన్ మీద పడుతుంది.
ఇలా వేప మండలతో డెకరేట్ చేసేసి పెడుతూ ఉన్నారు. ఇంకా వర్షం ఆగలేదండి. వర్షం ఆగితే పోవాలని ఉన్నాము. ఇంకా అందరు రెడీ అవుతూనే ఉన్నారు. ఎలాగో లేట్ అవుతుంది కదా అని చెప్పి నేను కూడా అమ్ములుని రెడీ చేసి మళ్ళీ రెడీ చేస్తున్నాను రివర్స్లో ఫస్ట్ నుంచి. ఇలా కింద కూడా రెడీ అవుతూ ఉన్నారు. కమ్మలు మార్చుకోవడం, కమ్మలు పెట్టుకోవడం. క్రిష్వంత్ చూడండి ఎలా పడుకో ఉన్నాడు. వాళ్ళ అత్త మాట్లాడుతూ ఉంది క్రిష్వంత్తో. నేను అమ్ములుతో సరిపోతుందండి నాకు, తను రెడీ చేయడానికి గంట టైం పడుతుంది. వాళ్ళ డాడీతో చిన్న తలనొప్పి రావట్లేదండి నాకు అసలుకి. అమ్ములు వాళ్ళ డాడీ ఒకటి, అలా ఇసిగిచ్చేస్తున్నారు నన్ను. చూడండి, అక్కడ రెడీ చేస్తుంది ఇక్కడికి వస్తుంది, ఇక్కడ రెడీ చేస్తుంటే అక్కడికి వెళ్ళిపోద్ది. తను రెడీ చేస్తే తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. మనం రెడీ అయింది కూడా మొత్తం పోతుంది ఆ లోపల. చూడండి, ఇక్కడ అమ్మవారికి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నామండి. కుడుముళ్ళు, పండ్లు, పూలు, స్వీటు, నాన బియ్యము, టెంకాయలు, కడ్డీలు, కర్పూరము అన్నీ రెడీ చేసుకొని వరుసగా పెట్టుకున్నాము. అలాగే నట్టింట అన్నం వేయాలండి. దానికోసము పొంగల్ పెట్టరు పోలేరమ్మకి. దానికోసము అన్నము, మెత్తాడి, వంకాయ అవన్నీ, బెండకాయ అవన్నీ వేసి పులుసు పెట్టారు. మునగాకు తాలింపు, ముద్దపప్పు అవన్నీ వేసి రెడీ చేసి పెట్టున్నాము. సాకలామె వస్తే నెట్టిట అన్నం వేసి అన్నం మీద 5 దీపాలు పెట్టి దాన్ని నూనె పోసి వెలిగించాక మనం బయలుదేరాలి. ఇది అంబలండి. అది కూడా మనం పొటేల్ని అంతా రెడీ చేసుకున్నాక పొటేలు సగినం ఇవ్వాలండి. పసుపు నీళ్ళు చల్లాక ఇంట్లో ఉండే వాళ్ళందరూ పసుపు నీళ్ళు చల్లితే ఎవరు చల్లినప్పుడు అయినా సగినం ఇవ్వచ్చు. ఆ తర్వాత గుడి దగ్గరికి వచ్చేసాము. వర్షం పడడం వల్ల వీడియో తీయలేకపోయాము. పొట్టేలు వెలిగించేవాళ్ళు వెలిగించారండి. అయిపోయాక అమ్మవారిని మేము తీసుకెళ్ళిన వస్తువులతో ఇందాక చెప్పాను కదా దీపాలు వెలిగించారని, అలా పట్టుకొని నెత్తి మీద తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టాలి.
చూసావా?
అలా ఇంట్లో నుంచి వర్షం వస్తుండేసరికి ఆ వీడియో తీయలేకపోయాము.
జరుకు మామిడి కిందకు కొడితే కిందకి అమ్మవారు కనిపిస్తుంది.
ఇంట్లో నుంచి వచ్చాక పొట్టేలు సగినం ఇచ్చేది అవన్నీ. ఇక్కడికి వచ్చేసాక కొంచెం వాన తగ్గడం వల్ల త్వర త్వరగా పెట్టేసామండి. వర్షం రాకుండా ఉంటే చాలా బాగుండు. రిలేటివ్స్ అందరినీ పిలిచాము. వర్షం వల్ల చాలా వరకు రాలేదండి. ఇలా అది poleramma తల్లి వేపమాను, దానికి కూడా మాల వేసామండి తీసుకొచ్చి. ఫైనల్గా ఇలా చేసాము. పొట్టేలేమో అయిపోయింది. ఇలా అమ్మవారిని రెడీ చేశారు. ఈ అమ్మవారు చాలా మహిమ గల అమ్మవారు అండి.
అమ్మవారిని ఫోటో
మా ఊర్లో ఉంటుంది వెలిసిన అమ్మవారు.
పడేటట్టు కుంభం పడేటట్టు కూడా అక్కడ కుంభం పడేటట్టు కూడా వెనకొచ్చి
ఊరి మధ్యలో, అందరికీ మధ్యలో ఉంటుంది అమ్మవారు
తగులుతాయి.
తగలు కనిపెట్టినా.
poleramma తల్లి.
అవి తగులుతాయేమో తీయడానికి అంటున్నా.
అక్కడికి చాలామంది వచ్చారు. ఊర్లో వాళ్ళందరినీ పిలిచాం కదా, అందరినీ పిలవలేదు, మా సైడ్ ఉండే వాళ్ళ వరకు పిలిచాము.
ఆహా, కుంభం దగ్గర ఫోటో దిమే అన్న. అందరినీ నిదానంగా రావాలి.
పిలిచిన వాళ్ళందరూ వచ్చారు గుడి దగ్గరికి. అటు సైడ్ ఉండేది వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఇక్కడ మా హస్బెండ్ 101 టెంకాయ కొడతానని మొక్కు ఉండేసరికి అవి తీసుకొచ్చారు. మా బావ, మా హస్బెండ్, పిల్లలు కూడా కలిసి టెంకాయ కొడుతున్నారు మొక్కుబడిగా 101 టెంకాయ.
మోహి ఫోటో కూడా తీదాన్ని పక్కొచ్చి ఫోటో దిమి అన్న వాళ్ళు ఇదంతా కూడా కవర్ చేయి. అటు ముందుకు పోయి
వర్షం వల్ల అంతా వాటర్ వచ్చేసిందండి. మట్టి వాటరు అసలు కొంచెం అంత
అటు పక్కకు పోయి బావాళ్ళు ఫోటో the.
సాటిస్ఫాక్షన్గా లేదు. వర్షం రాకుండా ఉంటే బాగుండు. అక్కడ మా అన్న కూడా యూట్యూబ్లో వీడియోలు తీసుకుంటున్నాడు, షార్ట్ వీడియోస్. వాళ్ళది కూడా ఛానల్ ఉందండి.
ఫోటో కొడిది.
అలా టెంకాయలు కొడుతున్నారు. పిల్లలు కూడా మేము కొడతామని వెళ్తున్నారు కొట్టడానికి అమ్మవారికి.
కొట్టు మళ్ళా కొట్టు.
అలా కొడుతూ మా అన్న కొట్టేశారండి ఫైనల్గా. కొంచెం చెమ్మ ఉండడం వల్ల త్వరగా పగలటాలేదు అది. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కొట్టాల్సి వస్తుంది వాటిని.
టెంకాయ కాస్ట్ కూడా బాగా పెరిగిందండి. అంత చిన్న టెంకాయ వచ్చి 25 20 రూపీస్ అంట. మామూలు టెంకాయ అయితే 40 అంట. అందుకని చెప్పి కొంచెం నార్మల్ టెంకాయ తీసుకొని వచ్చాము.
ఇటు అడ్డంగా వీడియో ఆపేసి
పూజ అయితే ఎక్కడైతే దేవుడికైతే పెట్టేసుకున్నామండి, మొక్కుబడి తీరిపోయింది. అక్కడ అమ్మవారిది తీసి ఇచ్చారండి ఇంటికి వచ్చేటప్పుడు. తీసుకొని ఇంకా పక్కన అంబలి చేసాం కదా, అందరికీ పోస్తే మంచిదని అందరికి అంబలి వేస్తూ అందరం తాగుతున్నారు. మేము కూడా తాగాము. వచ్చిన వాళ్ళంతా ఊళ్ళో వాళ్ళందరూ అంబలి తాగుతూ ఉన్నారు. మళ్ళీ నానబియ్యం కూడా తెచ్చాం కదా, నానబియ్యం కూడా అందరికి పెడుతూ ఉన్నారు. అందరూ చాలా వరకు వచ్చారు, చాలామంది వచ్చారండి. అమ్మవారి poleramma thalli అంబలి తాగితే మనకి చాలా చలవ చేస్తుంది, చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. అందరూ నా వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, అలాగే లైక్ కూడా చేయండి ప్లీజ్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను కూడా కొంచెం అలాగే ముందుకు ఇంప్రూవ్ అవుతానని స్టార్ట్ చేశాను.
పవి ఇటు తిరుగు.
అక్కడ అంబలు అవన్నీ పోసి ఇంకా సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు అమ్మవారి దగ్గర దండం పెట్టుకొని పువ్వు కుంకుమ అవన్నీ తీసుకొని పెట్టుకుంటున్నారు అందరూ.
పవి పవి పవి. ఇవే ఇగో మేడం.
యశ్వంత్కి ఒక మనిషి సరిపోతున్నారండి. ఫైనల్గా అంతా అయిపోయింది. కర్పూరం వెలుగుతుండడం వల్ల ఆగినాము.
నువ్వు తీసుకో.
కర్పూరం ఆగకముందు ఇంటికి వెళ్ళకూడదు అందుకని చెప్పి ఆగాము.
ఏం కాదులే, ఫ్లవర్స్ అందుకని.
ఫైనల్గా ఇంటికైతే వచ్చేసామండి. మాకంటే ముందు అందరూ వెళ్ళిపోయారు. వర్షం వల్ల రిలేటివ్స్ ఎక్కువ మంది రాలేదు, అందుకని చైర్స్ అన్నీ తెచ్చామండి. అన్నీ వేస్ట్ అయిపోయాయి. వర్షం రాకుండా ఉంటే అన్నీ సరిపోయిను. వర్షం వల్ల ఇంటి ముందంతా బురదట్లాగా అయిపోయింది. ఫైనల్గా అందరూ ఇంటికి వచ్చేసి ఇంకా టిఫిన్ చేయాలి కదా, ఆయన వంట ఆయన టిఫిన్ కూడా రెడీ చేసి పెట్టేశాడు. పప్పు పొంగలి జీడిపప్పులు అవి వేసి చేశారండి, చాలా టేస్టీగా ఉండింది. ప్రజెంట్ ఉన్న వాళ్ళ వరకు పెట్టాము. ఆఫ్టర్నూన్కి వస్తారు అందరూ. మార్నింగ్ దేవుడు గుడికి వెళ్ళే దగ్గర మాత్రం కొంతమంది వచ్చారు. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అక్కడ సౌండ్ ఎక్కువ ఉండడం వల్ల నేను మళ్ళీ తిరిగి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. మా ఆఫ్టర్నూన్ డిన్నర్కి అందరు కంపల్సరీ రాండి మీరు కూడా. నేను చెప్తున్నది చూసి మా అత్తమ్మ మా అమ్మ వాళ్ళు నవ్వుకుంటూ ఉన్నారు.
ఇంకా అందరం వచ్చేసాక ఇంకా టిఫిన్ చేస్తూ ఉన్నాము. వీరిద్దరికి కొత్తగా మ్యారేజ్ అయిందండి, మా రిలేటివ్సే. మా అన్న తీయద్దు, నేను మా వీడియోలో పెట్టుకోవాలి మా ఛానల్లో, మళ్ళీ నా ఫేస్ చూపించొద్దు, మేము షార్ట్ వీడియో తీసుకొని మేము లాంగ్ వీడియో తీసుకొని పెట్టుకుంటాము అంటున్నాడు. మా తాత ఈయనకి ఈయన 5 తరాలు చూశాడండి, ఇంచుమించు 99, 100 సంవత్సరాలు దాకా ఉంటాయి. తను మా అన్న కూతురు హనీ, తన పేరు మీదే ఛానల్ ఉంది, ఎస్పీవై యామిని అని. ఎస్పీవై అంటే పవిత్ర సురేష్ యామిని. ఇక్కడ అందరూ టిఫిన్లు చేస్తూ ఉన్నారు. ఆమె మా పిన్ని, మా హస్బెండ్ వాళ్ళ సిస్టరు, తను కూడా మా హస్బెండ్ వాళ్ళ సిస్టరే. ఇంకా అందరం టిఫిన్లు చేసేసాక ఆఫ్టర్నూన్కి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. వంట మనుషులు పెట్టేసుకున్నాం. ఇంకా ఇంట్లో రిలేటివ్స్ ఉన్నప్పుడు కష్టం అవుతుంది కదా మనం చేసుకోవడానికి, అందువల్ల వంట మనిషిని పెట్టేసుకున్నాం. వంట మనిషిని అలాగే వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసేయడానికి ఒక ఆమెని తీసుకున్నామండి. ఇంకా వాళ్ళు ఆఫ్టర్నూన్ కావాల్సినటువన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువన్నీ ఒక బెంచ్ వేసేసి దాని మీద పెట్టేసాం. అంటే మనం ఊరికే తిరిగి ఇవ్వలేం కదా, సో దానికని అక్కడ అన్నీ తీసి పెట్టేసామండి. మా హస్బెండ్ అయితే పంచిని చూడండి ఎలా చేసేసాడు, వైట్ పంచ్, అది వేస్ట్, పనికి పడేయాల్సిందే. ఫైనల్గా అంతా రెడీ అయిపోయిందండి. వడ, అరటిపండు, స్వీటు, అప్పడాలు, మటన్ కర్రీ, సాంబార్, రసం అన్నీ రెడీ చేసాము. మటన్ చూపించలేదు, సారీ. వచ్చిన వాళ్ళందరికీ వడ్డించేసామండి ఫైనల్గా.
ఫైనల్గా poleramma పొంగల్ కంప్లీట్ అయిపోయాయి ఫ్రెండ్స్. అందరూ రిలేటివ్స్ అందరూ వచ్చారు, అందరికి భోజనాలు అవి పెట్టేశాము. కాకపోతే వీడియో నేను తీయలేకపోయాను అప్పుడు, ఎందుకంటే వర్క్ చాలా ఎక్కువగా ఉండింది. చుట్టాలందరూ వచ్చారు కదా, వాళ్ళని పిలిచి వాళ్ళకి అన్నాలు వడ్డించడము వాటితోనే సరిపోయింది. అందువల్ల నేను వీడియో కంటిన్యూ చేయలేకపోతున్నాను. ఇది నెక్స్ట్ డే. ఇంట్లో అందరు రిలేటివ్స్ ఇంకా ఉన్నారు, కాకపోతే నేను వీడియో స్టాప్ చేయాలి కదా అని వచ్చి వీడియో తీస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు నాకు సపోర్ట్ చేస్తారు అన్న కాన్ఫిడెన్స్తోనే నేను వీడియోస్ చేస్తున్నాను, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.